మేషరాశి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పూర్తి ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు మేషరాశి ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలు అందిస్తుంది. కొన్ని మార్పులు, సవాళ్ళు ఎదురవుతాయి. కానీ కష్టాన్ని అధిగమించే దిశగా మంచి అవకాశాలు కూడా ఉంటాయి. ఇక్కడ మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించి ముఖ్యమైన అంశాలు ఈ కింద వివరంగా ఉన్నాయి. ముందుగా ఈ వీడియోను లైక్ చేసి వీడియో కంటిన్యూ చేయండి. ఆర్థిక స్థితి మనం చూసినట్టయితే ఆదాయ అభివృద్ధి సాధ్యమవుతుంది, కానీ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. అనవసరమైన ఖర్చులు తగ్గించాల్సిన అవసరం ఉంది. రియల్ ఎస్టేట్, భూ వ్యవహారాలలో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఊహించని ధన లాభం జరుగుతుంది, కానీ ధన నష్టం కూడా సంభవించే అవకాశం ఉంది. అప్పులు తీసుకోవడం తగ్గించాలి, లేదంటే అప్పుల భారంతో ఇబ్బంది పడే అవకాశం ఉంది. వ్యాపారస్తులు ఏడాదిలో రెండో భాగం మంచి లాభాలను తీసుకురావచ్చు. బహుళ ఆదాయ వనరులు సృష్టించుకునే అవకాశం ఉంది. సంపదను నిల్వ చేయడంలో జాగ్రత్తలు వ్యవహరించాలి. బంధువుల సాయంతో ఆర్థిక వ్యవహారాలు మెరుగుపడతాయి. ఆరోగ్యం మనం చూసినట్టయితే ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. మధుమేహం, రక్తపోటు లాంటి సమస్యలు పెరిగే అవకాశం ఉంది. శని ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి అధికంగా పెరుగుతుంది. నిద్రలేమి, డిప్రెషన్ సమస్యలు రావచ్చు.
తల్లిదండ్రుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. సరైన ఆహార పద్ధతులు పాటించకపోతే జీర్ణ సంబంధిత సమస్యలు రావచ్చు. శారీరక శ్రమ అధికంగా చేసేవారు జాగ్రత్తలు వహించాలి. వ్యాయామం మరియు యోగా చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గించుకోవచ్చు. మద్యపానం, ధూమపానం వంటి చెడు అలవాట్లు మానేయడం మంచిది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకూడదు. కెరియర్ అండ్ వ్యాపారం కనుక మనం చూసినట్టయితే, ఉద్యోగస్తులకు ప్రమోషన్ అవకాశాలు రెండు వేల ఇరవై ఐదవ రెండో అర్ధ భాగంలో ఉంటాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు, కానీ తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగ మార్పులు అనుకూలంగా ఉండవచ్చు. వ్యాపార విస్తరణ గురించి ఆలోచించే మంచి సమయం ఇది. స్వతంత్ర వ్యాపారస్తులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. సహచరులు, భాగస్వాములతో స్పష్టమైన కమ్యూనికేషన్ అవసరం. స్టాక్ మార్కెట్ పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. బలమైన వ్యూహాలతో ముందుకు సాగితే విజయవంతం అవుతారు. విదేశీ అవకాశాలు ఉద్యోగస్తులకు కలిసి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. జీవితంలో ఓర్పు, సహనం మరియు క్రమశిక్షణ పాటించాలి. కుటుంబం, సంబంధాలు. కుటుంబ జీవితంలో కొంత ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు చాలా తలెత్తవచ్చు.
పిల్లల భవిష్యత్తుపై మరింత శ్రద్ధ అవసరం. పెద్దవారి ఆరోగ్యం సమస్యలు కొంత ప్రభావం చూపవచ్చు. కుటుంబంలో ఆర్థిక విషయంలో కొంత అపోహలు ఏర్పడవచ్చు. భూమి, ఆస్తి వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో స్నేహపూర్వకంగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో హిందువుల మద్దతు చాలా అవసరం. ప్రణయ సంబంధాలలో కూడా కొన్ని అపోహలు ఏర్పడవచ్చు. సంతాన ప్రాప్తి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మధ్యలో ఉండే అవకాశం ఉంది. భక్తి మరియు ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. గురు శని దోష నివారణ కోసం ప్రత్యేక పూజలు చేయాలి. దైవ అనుకూలత కోసం గుడికి వెళ్ళడం మంచిది. శివ, సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యేక పూజలు చేయడం వల్ల శుభ ఫలితాలు ఉంటాయి. పితృకార్యాలు చేయడం వల్ల కుటుంబానికి శాంతి లభిస్తుంది. ధ్యానం, యోగ సాధన చేసేవారికి మానసిక ప్రశాంతత పొందుతారు. మంత్రోచ్చారణ, హోమాలు కొంత లాభాన్ని ఇస్తాయి. వాస్తు గ్రహ దోష నివారణ చర్యలు తీసుకోవడం మంచిది. గురు పూజల వల్ల శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంది. జీవితంలో మంచి మార్పులు కోరుకునేవారు ధార్మిక మార్గాన్ని అవలంబించాలి. మేషరాశి వారికి ముఖ్య సూచనలు.
అనవసరమైన పనులు వదిలి ముఖ్యమైన లక్ష్యాలపై దృష్టి పెడితే రెండు వేల ఇరవై ఐదు విజయవంతంగా అవుతుంది. ధన నష్టం జరగకుండా జాగ్రత్తలు వహించాలి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. కుటుంబ సభ్యుల మధ్య సమన్వయం అవసరం. కొత్త అవకాశాలను ఉపయోగించుకోవాలి. ఈ ఈ ఏడాది మొత్తంగా మనం చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలను ఇచ్చేలా ఉంది. ధైర్యంగా, తెలివిగా ముందుకు వెళితే మంచి విజయాలను సాధించగలుగుతారు. Thanks for watching this video.